ఒక book ni deyyaam rasindante meeru నమ్ముతారా? Ounu, ee book peru Codex Gigas. Codex Gigas అంటే గొప్ప పుస్తకం అనే అర్థం. పదమూడవ శతాబ్దంలో Bohemia లోని ఒక మఠంలో రాయబడింది. దాని ఎత్తు తొంభై రెండు సెంటీమీటర్లు, వెడల్పు యాభై సెంటీమీటర్లు, బరువు దాదాపు డెబ్బై ఐదు కిలోలుగా ఉంటుంది. మొత్తం మూడు వందల పది పేజీలతో ఉన్న ఈ పుస్తకంలో వైద్యశాస్త్రం, చరిత్ర, మాంత్రిక మంత్రాలు అన్నీ ఉన్నాయి. ఇందులో ఒక పేజీ మొత్తం సైతాన్ బొమ్మే ఉంటుంది. అంత పెద్ద డెవిల్ చిత్రం ఇతర పుస్తకాల్లో ఎక్కడా లేదు. ఇందులో ఇలా సైతాన్ బొమ్మ ఉండటం వల్ల దీన్ని డెవిల్స్ బుక్ అని కూడా అంటారు. అసలు దీని వెనకున్న స్టోరీ ఏంటంటే, ఒక సన్యాసి పెద్ద పాపం చేశాడు. దీనికి శిక్షగా అతన్ని సజీవంగా గోడల మధ్య మూసివేయాలని తీర్పిచ్చారు. తన ప్రాణం కోసం ఒకే రాత్రిలో ప్రపంచంలోని అన్ని జ్ఞానం కలిగిన ఒక పుస్తకాన్ని రాస్తానని చెప్పాడు. రాత్రి అయ్యాక అది అసాధ్యమని గ్రహించి సైతాన్ని పిలిచాడు. తన ఆత్మకు బదులుగా సైతాన్ ఆ పుస్తకాన్ని పూర్తి చేసి ఇచ్చాడట. అందుకే మధ్యలో తన చిత్రాన్ని ఉంచాడని అంటారు. కానీ శాస్త్రవేత్తలు చెప్తున్నది దీనికి భిన్నంగా ఉంది. రైటింగ్ స్టైల్ మొత్తం ఒకే విధంగా ఉన్నందున ఇది ఒక వ్యక్తే రాశాడని భావిస్తున్నారు. ఇది పూర్తయ్యేందుకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు పట్టిందని అంచనా వేస్తున్నారు. ఒకే పుస్తకంలో ఇంత విభిన్నమైన విషయాలు ఉండటం ఆ కాలంలో చాలా అరుదు. ఇప్పుడు ఈ పుస్తకం స్వీడన్లోని నేషనల్ లైబ్రరీలో ఉంది. ప్రజలు దీన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. కానీ ఎందుకు సైతాన్ చిత్రాన్ని ఇంత పెద్దగా ఉంచారో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.